వందనాలు వందనాలమ్మో మా బిడ్డలు మీకు వందనాలు వందనాలమ్మో మా బిడ్డలు. వీరులారా వీరులారా రాడికల్లా శూరులారా రాడికల్లా శూరులారా రైతు కూలీ బిడ్డలారా ఒక్కరొక్కరు ఒరిగిపోయి సుఖలల్లో గలిసినారా సుక్కలల్లో గలిసి మీరు సూరులల్లే మొలసినారా. ఏ దిక్కు లేనొల్లాకు మా బిడ్డలు మీరు దిక్కు చూపే సుఖాలైండ్రా మా బిడ్డలు మీరు ఏ దిక్కు లేనొల్లాకు మా బిడ్డలు మీరు దిక్కు చూపే సుఖాలైండ్రా మా బిడ్డలు మీకు వందనాలు వందనాలమ్మో మా బిడ్డలు మీకు వందనాలు వందనాలమ్మో మా కూనలు. ఈ పాట పాడారనుకోండి నాన్న, లక్షలాదిగా మంది నిజాం కాలేజ్ గ్రౌండ్ లక్షలుగా కన్నీళ్లు పెట్టుకొని ఏడవడం చూస్తాను.
అద్భుతమైన పాట.
నాన్న ఈ పాట పాడితే కళ్ళ నుండి నీళ్లు కారిపోయి కింద కూర్చునేవాడు. అదే.
సో చాలా అద్భుతమైనటువంటి పాట అక్క. ఈ పాట తెలంగాణ, ఆంధ్ర, భారతదేశ వ్యాప్తంగా వినని మనిషి ఉండడు. ఈవెన్ అప్పుడు రాసిన సమాజాన్ని ఇప్పుడు ఈ తరం కూడా ఈ పాట నోటెడ్ అక్క చాలా.